నెల్లూరు ఎల్ఐసి బ్రాంచ్ 2లో ఏఓఐ ఆధ్వర్యంలో మేడే వర్ధిల్లాలంటూ ఏజెంట్లు ర్యాలీ నిర్వహించారు. పుచ్చలపల్లి సుందరయ్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఏఓఐ ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు మాట్లాడుతూ మేడే ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో AP working president K Rajasekhar, LIC AOI EC member K Venkateswarlu, AOI CB2 ప్రధాన కార్యదర్శి హజరత్ రెడ్డి, ఏఓఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎల్ఐసి ఏఓఐ, ఎల్ఐసి ఏఓఐ, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల సమస్యలు, ఎల్ఐసి ఏఓఐ, మేడే.
ఎలాగైనా ఒక పద్ధతి రావాలి, ఒక సిస్టమ్ రావాలి అని కొంతమంది నాయకులు ఆలోచించి ప్రపంచ వ్యాప్తంగా దీన్ని ఒక పద్ధతిగా రావాలని ఆలోచించి చికాగోలో ఫస్ట్ ఈ మేడే అనేది ఆవిర్భవించింది. దానికి కారణం కూడా ఆ రోజుల్లో ఒక టైం లేకుండా రోజుకి 10 గంటలు, 12 గంటలు, 14 గంటలు, 18 గంటలు ఇష్టం వచ్చినట్టుగా పనిచేస్తూ ఉండేది. ఆ సందర్భంలో లేదు, కార్మికుడు కూడా ఒక మనిషే అని కార్మికుడిగా గుర్తించాలి అనే ఉద్దేశంతో ఒక నిర్దిష్టమైన సమయాన్ని కేటాయించాలి అని అందరూ కొంతమంది నాయకులు కలిసి ఆ రోజు రోజుకి 8 గంటలు పనిచేయాలి, పని చేస్తేనే వాళ్ళకి ఆరోగ్యరీత్యా కానీ ఇంకా వేరే రకంగా కానీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో 8 గంటల పని దినాన్ని అమలు చేయడం జరిగింది. ఆ సందర్భాల్లో ఆ పోరాటాల్లో చాలామంది అసువులు పాలయ్యారు, చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ ఎక్కువ మంది చనిపోయింది ఆ మేడే 1వ తారీఖు చనిపోయినారు కాబట్టి ఆ రోజున మేడే అని మనం గుర్తించి మేడే ఈ పర్వదినాన్ని మనం చేసుకుంటున్నాము. ఈ మేడే అనేది ఒక మదర్స్ డేనో ఫాదర్స్ డేనో ఆ డేనో ఈ డేనో కాదు, కార్మికుల యొక్క హక్కులుని కాపాడుకుంటూ పనిదినాన్ని ఏర్పరచుకుంటూ కొన్ని చట్టాలను అమలు చేసుకొని దాంట్లో ఒక గంట ఎక్కువ చేసిన ఓటీ అనే దాన్ని కూడా ఇంట్రడక్షన్ చేసుకొని ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతిగా ఒక ఈ మేడే దినాన్ని ఆవిర్భవించడం జరిగింది.
మన ప్రభుత్వాలు 44 కార్మిక చట్టాలని ఈరోజు 4 చట్టాల కింద లేబర్ లా కోడ్స్ కింద దాన్ని తయారు చేసి వాటిని మింగిల్ చేసి కేవలం నాలుగే నాలుగు కోడ్లు తీసుకురావాలని ఒక దురుద్దేశంతో ఉంది. ఈ విధానమే కనుక అమలైతే మనకు ఏమవుతుందంటే చిన్న చిన్న సంఘాలు ఏవి మిగలవు మన భారతదేశంలో. ఎప్పుడైతే సంఘాలు ఉండవో అడిగేవాడు ఉండడు, అడిగే హక్కు మనకి ఉండదు, ప్రశ్నించే హక్కు ఉండదు. ఎప్పుడైతే ప్రశ్నించే హక్కు పోతుందో సాధించుకునే దానికి అవకాశాలు కూడా మనకి ఉండవు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ కార్మిక చట్టాలను అన్నింటినీ కూడా ఏవైతే ప్రస్తుతం అమల్లో ఉన్నాయో అన్నిటినీ కూడా అదేవిధంగా కొనసాగేదానికి మనము వీలైనంత వరకు మన సిఐటియు ఆధ్వర్యంతో వాళ్ళ సహకారంతో ఏఓఐని మనం ముందుకు తీసుకెళ్తూ అలానే కార్మిక చట్టాలని క్యాన్సిల్ చేయనీయకుండా మనము పోరాటాలు అనేది సాధించాలి. లేకపోతే పుచ్చలపల్లి సుందరయ్య గారి ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ఆయనకు పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి చెప్పాలంటే చాలా అసామాన్య వ్యక్తి అన్నమాట. ఆయన చాలా కార్మికుల కోసంగా ఆయన త్యాగం చేశారు. ఏ విధమైన త్యాగం అయ్యా అంటే, కనీసం నేను పోరాటాల్లో ఉంటాను కాబట్టి పిల్లల్ని కూడా కనడానికి వీల్లేదు, నువ్వు మన పిల్లల్ని కూడా కంటే వాళ్ళ మీద నా దృష్టి వెళ్ళిపోతే ఎలాగైతే సన్యాసులు ఆ రోజు దీక్ష పూని చేశారో అటువంటి దీక్షని ఈయన కూడా పూని ఏం చేశారంటే తన పిల్లల్ని కూడా కన్నీయకుండా త్యాగం చేసి అలానే మన కార్మికుల కోసంగా ఆయన పడిన పోరాటం చూస్తే ఈరోజు ఆయన్ని మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఒక మహనీయమైన వ్యక్తిని గుర్తు చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ఆయనకు నివాళులు అర్పిస్తూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఈరోజు మేడేని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం సిబిటిలో ఈ కార్యక్రమాన్ని ఆనవాయితీగా 2007 నుంచి కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు అందరికీ కూడా విప్లవ అభినందనలు. మేడే ప్రపంచ కార్మికులారా, ఎల్ఐసి ఏఓఐ, ఎల్ఐసి ఏఓఐ, CITU, కామ్రేడ్స్, ఈరోజు దాదాపుగా బ్రిటిష్ కాలం నుంచి కూడా తీసుకొచ్చినటువంటి అనేక చట్టాలు, ఎంతో కష్టపడి సాధించుకున్న హక్కులన్నింటినీ కూడా 29 చట్టాలు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్ అనేటువంటి ఒక యాక్ట్ తీసుకువచ్చి ఆ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసేదానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ ఆ బిల్లును కూడా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. దానికి ఒక డిఎంకే, సిపిఎం పార్టీలు మాత్రమే వ్యతిరేకించాయి. మరో పార్టీలన్నీ కూడా ఆమోదం పొందింది. అది ఇంకా బిల్లు రూపంలో రావడానికి ఇంకా కొంతకాలం పడుతుంది. అది వస్తే మాత్రం మళ్ళా కార్మికులకు చుక్కలు చూపించేటువంటి అవకాశం వస్తుంది. అందువల్ల అటువంటి అవకాశం రాకుండా మనం అటు లెఫ్ట్ పార్టీలతోనేమి, సిఐటితోనేమి, అనేక కార్మిక సంఘాలతోనేమి, ప్రజలతో అయితేనేమి కలిసికట్టుగా పోరాడి ఆ చట్టాలను మనం వెనక్కి తీసుకుంటేనే నీకు 8 గంటల పనిదినం కానీ, అనేక రకాల ప్రకృతి సెలవులు కానీ, గ్రాట్యుటీ కానీ, అనేక రకాల హక్కులు మనం సాధించుకోవడం అన్నీ కూడా మనం మర్చిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఉద్యమాల ద్వారా ఈ హక్కులను సాధించుకొని ఆ బిల్లును కూడా ఆపేసి మనం అందరం కూడా సాధించుకొని కలిసికట్టుగా పోరాడాలని ఈ సందర్భంగా ఎల్ఐసి ఏఓఐ తరఫున మనము కోరుతున్నాం. కామ్రేడ్స్, ఎల్ఐసి ఏఓఐ ప్రపంచ కార్మికులారా, thank you, thank you.
మనం జరుపుకుంటా వచ్చాం. పైపించిందంటే రామచంద్రారెడ్డి హాస్పిటల్ వాళ్ళతో కూడా కాకుండా మా ఏజెంట్లతోనే పెంచలయ్య గారు అని చెప్పి అతనుండే డబ్బు వాళ్ళతో తీసుకొచ్చి మనం ఇక్కడ కార్యక్రమం చేసి పుచ్చలపల్లి సుందరయ్య గారికి మనం పూలమాల ఆవిష్కరణ జరుపుతా వచ్చాం. అలాగే లేక ఏ లోటు లేకుండా ప్రతి సంవత్సరం జరుపుతున్న మీరందరికీ మనస్ఫూర్తిగా విప్లవాభి వందనంలో తెలుపుకుంటున్నాను. మన సింహపురిలో మనం ఉండి రామచంద్రారెడ్డి, మన రామచంద్రారెడ్డి హాస్పిటల్లో రామచంద్రయ్య గారు, తర్వాత మన పుచ్చలపల్లి సుందరయ్య గారు ఎంతో మహనీయులు మనలో ఉండి, మనతో ఉండి మనకి ఎన్నో పోరాటాల పురిటిలో నేర్పించినటువంటి వారికి హృదయపూర్వక విప్లవాభివందనాలు తెలుపుకున్నాను.
గారు ఈ దేశంలో ప్రతి మెట్ట ప్రాంతానికి కూడా వ్యవసాయంకి నీటిపారుదల ఉండే వనరులతో తక్కువ ఖర్చుతో ఇవ్వచ్చని 24 గంటలు నిద్రపోకుండా సొంతగా ఆయన మ్యాప్ తయారు చేసి నెహ్రూ గారికి ఇవ్వటం జరిగింది.
మొట్టమొదటి ప్రతిపక్ష నాయకుడు.
ఆనాడు నెహ్రూ గారు చేస్తామని చెప్పారు. అదేవిధంగా కార్మిక చట్టాల్లో ఉన్న లొసుగులన్నింటినీ కూడా బయటికి తీసుకొచ్చి పార్లమెంట్ ఆమోదం పొందడం జరిగింది. మహనీయుడు సుందరయ్య గారు తన జీవితాంతం చివరి శ్వాస ఇడిచేంత వరకు కార్మికుల కోసమే పోరాడారు. ఆ మహనీయుడి జన్మదినం ఈరోజు. రెడ్ సెల్యూట్ సుందరయ్య గారికి.
ఈరోజు ప్రపంచ అంతర్జాతీయ కార్మిక దినం సందర్భంగా 140 సంవత్సరాల క్రితం కార్మిక వర్గంలో 8 గంటల పనిదినం కోసం ఈరోజు పోరాటం చేసి సాధించుకున్న రోజు. అయితే ఆనాడు అమెరికా చికాగో నగరంలో కార్మికులందరూ సమ్మె చేస్తుంటే బ్రిటిష్ వారు అర్ధాంతరంగా కాల్పులు జరిపిన మీదట అనేక మంది కార్మికులు చనిపోయిన తర్వాత ఆ కార్మికుల చనిపోయిన నెత్తుటి ముద్ద నుంచి ఆ చొక్కాతోనే ఎర్రజెండా ఎగరేసిన రోజు ఈరోజు. అందుకే ఈరోజు అంతర్జాతీయ కార్మిక దినం మేడేనై వచ్చింది. ఈ మేడే తర్వాత కార్మిక వర్గానికి అనేక చట్టాల రూపంలో మంచి మంచి కార్మిక సంఘాలతో మంచి చట్టాలు చేసుకొని నైపుణ్య విధానంతో మార్పులు చేర్పులు చేసుకుంటూ జీవన విధానం మెరుగైన జీవనం చేశారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ గవర్నమెంటు గతంలోనే 140 సంవత్సరాల క్రితం 8 గంటలు పనిచేస్తే ఇప్పుడు 12 గంటలు, 14 గంటలు, 18 గంటలు పనిచేసే పరిస్థితి దాపురించింది.
పట్టుకోవే.
ఈ రోజున స్టేట్ గవర్నమెంట్ అయితేమి, సెంట్రల్ గవర్నమెంట్ అయితేమి అనేక మందికి ఒత్తాసు, కుబేరులకు ఒత్తాసు పలికి ఎల్ఐసి మీద అయితేమి, ఇతర సంస్థల అయితేనేమి 16 లక్షల కోట్ల రూపాయలు ఈ కుబేరులకి రాయితీ ప్రకటించిన సందర్భం ఈ మోడీ గవర్నమెంట్కి ఉంది. ఈ 16 లక్షల కోట్ల రూపాయలు అంబానీకి 45,000 కోట్ల రూపాయలు మాఫీ చేసిన పరిస్థితులు ఉన్నాయి. పేదవాడికి 10,000 20,000 బ్యాంకుల్లో రుణాలు ఉంటే నువ్వు ఏమేమి కడతావో, ఏం చేస్తావో, కేసు పెట్టమంటావా, జైలుకి పంపించమంటావా అనే పరిస్థితి ఈరోజు ఉంది. అటువంటి సందర్భాల్లో ఈ గవర్నమెంట్ పెత్తందారులకే పై చేయిగా వాళ్ళ మాటలకి వాళ్ళ విధానాలు చెప్పి వాళ్ళకే కొమ్ము కాసి వాళ్ళ అభివృద్ధికి పాటుపోతుంది తప్ప కార్మిక వర్గానికి, మధ్యతరగతి విధానానికి, మధ్యతరగతి ఉద్యోగస్తులకు పాటుపడే పరిస్థితి ఎక్కడా కూడా కనపడటం లేదు. అందువల్ల ఎల్ఐసిలో కానీ, ఆర్టీసీలో కానీ, ఇతర సంస్థల్లో కానీ పోరాటం తప్ప వేరే మార్గమే లేదు. అందువల్ల మిత్రులారా, ఈ నెలలో రేపు 20వ తారీఖు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. దానికి 44 లేబర్ కోడ్లను రద్దు చేసి 4 కోళ్ళు చేసిన దాని మీదట ఈరోజు మనం 20వ తారీఖు సార్వత్రిక సమ్మెలో ఎల్ఐసిలో కీలక పాత్రలు పోషించాలని జిల్లా కమిటీ నిర్ణయించిన దరిమిలా ఆ రోజు మనం అందరం ఎక్కువ మంది పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల సిఐటి అనుబంధం కాబట్టి సిఐటిలో ఏం కావాలో, ఏం పాత్ర కావాలో, ఏం కావాలో అందరికీ సమకూరుస్తాము. మీ ఎల్ఐసి వాళ్ళు, ఆర్టీసీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నడపండి అని చెప్పడం జరిగింది. ఎక్కువ మంది మనం 20వ తారీఖు సమీకరించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మన నెల్లూరు డివిజన్ కమిటీ తరఫున తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఉపన్యాసం ఇక్కడ ముగించి.
మేడేని పురస్కరించుకుని ఈరోజు ప్రపంచంలో అమెరికాలో జరిగేటటువంటి చికాగోలో పని దినాలు 8 గంటలకు నిర్వహించాలని ఆ రోజు ఎంతో ప్రయత్నం చేసి తర్వాత ఐరోపా దేశాల్లో కూడా ఈ ప్రయత్నం బాగా జరిగింది. అంతేకాకుండా పని దినాల కోసం పారిశ్రామికవేత్తలు బాగా ఇది కోసం ఈ ప్రపంచవ్యాప్తంగా కార్మికులు కష్టపడే ప్రతిఫలం ఈరోజు ఎంతో ఇంత మనం ఈరోజు ఇంత కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే ఆ రోజు అంత త్యాగఫలం చేశారు. అదేవిధంగా ఈరోజు ప్రపంచ డేకి ఉన్నతమైన ఒక నెల్లూరు వాసి పుచ్చలపల్లి సుందరయ్య గారు మేడే రోజు ఈరోజు జన్మించిన రోజు. అంతేకాకుండా పార్లమెంట్లో ఈరోజు ప్రతిపక్ష నాయకుడుగా మొట్టమొదటి నాయకుడిగా అవతరించిన రోజు. అక్కడి నుంచి తెలంగాణ విషయంలో కూడా ఈ కార్మిక సంఘానికి ఎంతో ఉపయోగపడి కార్మిక చట్టాల కోసం ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన వ్యక్తి ఈరోజు ఈ ప్రపంచ దినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మన ఏఓఐ నాయకులు అక్కడి నుంచి ఇతర సంఘాలకు మనం ఎంతో తోడ్పడి అందరూ ఈ విషయాన్ని బాగా విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దినోత్సవం జరుపుకుంటున్నామంటే 18వ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం 10 గంటలు ఇంకా ఎక్కువ సమయము వాళ్ళు పనిచేసినటువంటి పరిస్థితి. వాళ్ళు ఎప్పుడు నిద్రలేస్తారో ఎప్పుడు ఇంటికి వస్తారో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో, వాళ్ళు బిడ్డలకు తండ్రి ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు కార్మికులు శ్రమ చేసి వాళ్ళ యొక్క శ్రమశక్తిని ఈ పెట్టుబడిదారి వర్గానికి దారపోసినటువంటి రోజుల్లో మనము ఇక 8 గంటల పనిదినం కోసం పోరాటం చేద్దామని చెప్పి ఆ రోజు వాళ్ళు చేసినటువంటి పోరాటమే మనము ఈ మేడే రోజు జరుపుకుంటున్నాము. అది విజయవంతమైంది. అయితే ఈరోజు భారతదేశంలో తీసుకున్నట్టయితే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఈ కార్మిక చట్టాలు తీసుకొచ్చి మొత్తము ఎక్కువ పని చేయించేదానికి, అంటే కార్మిక చట్టాలను ఉల్లంఘించి వాళ్ళు పని చేయించేదానికి కృషి చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మన సంస్థ కృషి చేస్తుందని ఆశిస్తూ, నేడే మేడే సమాజ అభివృద్ధిలో శ్రమశక్తి, కార్ఖానాలలో కండలు కరిగించిన శ్రామిక శక్తి, శ్రమజీవుల హక్కులకై వేదికైన చికాగో నగరం గర్జించిన కార్మిక లోకం, సమ్మెపై సమ్మెట దెబ్బ, తుపాకీ తోటాలకు బలి అయిన అమరవీరులు, చిందించిన రక్తం ఎర్ర జెండాకు ప్రతీక. నాటి శ్రమజీవుల త్యాగ ఫలితమే 8 గంటల పనిదినం. నాడు సాధించుకున్న కార్మిక హక్కులు నేడు కాలరాస్తున్న ప్రభుత్వాలు, ఆధునిక యంత్ర కోరల్లో ఉత్పత్తి అవుతున్న మానసిక రోగులు, పెట్టుబడిదారుల ప్రలోభాలకు బలి అయిన కార్మిక సంఘాలు, గాఢ నిద్రలో కార్మిక వర్గం, కార్మిక హక్కులు హరిస్తున్న పెట్టుబడిదారి వర్గం. కార్మిక వర్గాన్ని మేల్కొల్పుదాం, కాలరాయబడుతున్న హక్కులను కాపాడుకుందాం, ప్రపంచ కార్మిక దినం మేడే జరుపుకుందాం, అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటిద్దాం.
జోహార్ అమరవీరులకి, జోహార్.
అమరవీరులకు, వీరులకు వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల దినోత్సవం.
జోహార్, జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.